Hi, welcome to our channel. నేను మీరాగా. ఎమ్మెల్యే బాలకృష్ణ హ్యాట్రిక్ విజయం సాధించిన తర్వాత మొదటిసారిగా హిందూపురం వచ్చిన ఆయన సతీమణి వసుంధరాదేవి శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం దేమకేతేపల్లెలో ఇంటింటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను అందజేశారు.
హామీ ఇచ్చాడో ఆ హామీని నిలబెట్టుకున్నారు. మొట్టమొదటిసారిగా ఏడు వేల రూపాయలు ప్రతి లబ్ధిదారునికి ఈ రోజు అందిస్తున్నారు.
ఎన్టీఆర్, చంద్రబాబు, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన వసుంధరాదేవి. హ్యాట్రిక్ విజయం అందించినందుకు హిందూపురం ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ప్రజలు మూడోసారి గెలిపించినందుకు మా పైన బాధ్యత మరింత పెరిగింది అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని మరోసారి భరోసా ఇచ్చారు ఆవిడ.
హిందూపూర్ ప్రజలందరూ మా మాకు ఇంత విజయం ఇచ్చి అన్నీ చేసినందుకు హిందూపూర్ ప్రజల్లో తరఫున చంద్రబాబు నాయుడు గారికి మేము అంద కృతజ్ఞతలు తెలియజేస్తానండి నేను.
పేద ప్రజలు బాగుండాలని వారి సంక్షేమం కోసం ఎన్నికల్లో హామీలు ఇచ్చాము అన్నారు. వయసు మీద పడిన వృద్ధులు హాయిగా ఉండాలి అనే లక్ష్యంతో
హామీ ఇచ్చాడో ఆ హామీని నిలబెట్టుకున్నారు. మొట్టమొదటిసారిగా ఏడు వేల రూపాయలు ప్రతి లబ్ధిదారునికి ఈ రోజు అందిస్తున్నారు.
మీరందరూ బాగుండాలి.
ntr bharosa pension pathakam ప్రకటించడం జరిగింది అన్నారు వసుంధరాదేవి గారు.
మీకు చంద్రన్న వచ్చారు, మీకు అందరికీ పండగే పండగ, ఇంక చాలా సంతోషం మీకు అందరికీ. ముందుగా మా హిందూపూర్ కుటుంబ సభ్యులందరికీ బాలకృష్ణ గారిని హ్యాట్రిక్ విజయం చేసినందుకు చాలా చాలా thanks అండి.
కొద్దిసేపు.
మా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు హామీలన్నీ చేస్తారండి. ముందుగా ఈ వారే ఈవేళ ప్రారంభం అండి. ఇవాళ సెవెన్ థౌజండ్ రూపీస్ ఇవ్వటం ప్రారంభించారు. ఇలాగ అన్ని హామీలు చేస్తారండి. అలాగే బాలకృష్ణ గారు ఇచ్చిన హామీలన్నీ జూన్ టెన్త్నే స్టార్ట్ చేశారండి. మీరందరూ చూశారు కదా, అన్నా క్యాంటీన్ ఆ రోజే స్టార్ట్ చేశారు.